Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, హోమ్ మేడ్ మిల్క్ మేడ్, అదేనండి కండెన్సర్డ్ మిల్క్. ఈ కండెన్సర్డ్ మిల్క్ ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఈ కండెన్సర్డ్ మిల్క్ ఇలాగ బ్రెడ్ మీద పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ చాలా సూపర్గా ఉంటుంది, చక్కగా తినేయచ్చు. అలాగే స్వీట్స్లలో కూడా వేసుకోవచ్చు. ఒకసారి నేను టేస్ట్ చేస్తాను. వావ్, ఎంతో సూపర్గా ఉండే హోమ్ మేడ్ మిల్క్ మేడ్ ఎంత బాగుందో కదా. ఈ మిల్క్ మేడ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను చేశాను, ఎంత బాగుందో కదా, క్రీమీగా ఉండే ఈ మిల్క్ మేడ్ ఎలా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఓకేనా, రండి వీడియోలోకి వెళ్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. అందరూ చూస్తున్నారు, ఎందుకంటే లైక్స్ ఇవ్వడం లేదు. ఎంతో మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను. మొన్న కూడా చూడండి, ఆ హోమ్ మేడ్ టొమాటో కెచప్ చేసినాను, ఎంత బాగుందో తెలుసా. అసలు ఎవ్వరు చూడనే లేదు, అందరూ చూసారు కానీ అసలు లైక్స్ ఇవ్వలేదు. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఈ రోజు మనం చేసుకోబోయేది home made milk made. Milk made ఎంత బాగుంటుందో కదా, కండెన్సర్డ్ మిల్క్ అని అంటారు కదా. పాలతోని చక్కగా బ్రెడ్ మీద వేసుకోవచ్చు, చపాతీకి వేసుకోవచ్చు, ఏదైనా స్వీట్లలో వేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. మనం మిల్క్ మేడ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేద్దాం రండి. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం, ఓకేనా? మిల్క్ మేడ్కి కావాల్సిన పదార్థాలు, ఇది 200 గ్రాముల చక్కెర. ఇవి వచ్చేసి ప్యూర్ మిల్క్ అంటే నేను ఇంతకుముందే పాల వాళ్ళ దగ్గర పోయించుకొచ్చుకున్నాను. మేము బర్రె పాలు తీసుకుంటాం. చూడండి, ఇవి వచ్చేసి 1 లీటర్ పాలు, ఓకేనా? ఈ కేవలం రెండు ఇంగ్రీడియంట్స్తోనే హోమ్ మేడ్ కండెన్స్డ్ మిల్క్ అంటారు, అలాగే మిల్క్ మేడ్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసి కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఎందుకంటే వేడైన వెంటనే ఒకసారి ఇదంతా నీళ్లు పోసేసుకొని వంచేసుకుందాం. ఇదంతా వంచేసుకొని పాలు విరిగిపోకుండా ఉంటాయి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా వాటర్ వేద్దాం. వాటర్ వేసి ఇప్పుడు ఈ చిక్కటి పాలను ఇందులో వేసేసుకుందాం. Pure 1 milk, 1 pure milk అండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే హైలో పెట్టేసి బాగా కలిపేసుకుందాం.
స్టవ్ హైలో పెట్టేసుకొని బాగా కలిపేసుకుందాం. ఓకేనా? చాలా సూపర్గా ఉంటుందండి. ఫుల్ పెట్టేసుకొని ఎక్కడ అడగంటకుండా గడ్డ కట్టకుండా ఇలాగే కలుపుతూ ఉండాలి. ఓకేనా? చూడండి పాలు ఎంత చిక్కగా ఉన్నాయో, ఫుల్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు కొద్దిగా వేడయ్యాయి కదా, ఇందులో చక్కెర వేసుకుందాం. చక్కెర వేసి బాగా కరగనిద్దాం. స్పాచులాతోని అలాగే చెక్క స్పూన్ కానీ ఏదైనా తీసుకోండి. ఇలాగే బాగా దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. ఓకేనా? చక్కెర ఇలాగా కరిగిపోవాలి. ఇష్టమో అదేనండి కండెన్సర్డ్ మిల్క్. ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టం. బ్రెడ్ మీద వేసుకొని తినొచ్చు. మనము ప్రయాణంలో కూడా అండి ఆకలి వేసింది అనుకోండి, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు బ్రెడ్ కొనుక్కొని అందులో పెట్టుకొని పోతే, మనం జర్నీ చేసేటప్పుడు టిఫిన్ టైంకి దొరకలేదనుకోండి, ఇలాంటి కండెన్సర్ మిల్క్ ఒక బాటిల్లో వేసుకొని పోయినామనుకో, ఒక స్పూన్తో చక్కగా బ్రెడ్ మీద వేసుకొని తినేయచ్చు. ఒక 2 స్లైస్ తింటే చాలు, కడుపు నిండిపోతుంది. అలాగే కాఫీ కూడా చేసుకోవచ్చు చక్కగా. మీకు మరోసారి కండెన్సర్ మిల్క్తోని కాఫీ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. చూడండి, ఇదంతా చక్కెర కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. పాలు అస్సలు విరిగిపోవద్దు. అలాగే సైడ్కి మొత్తం మీగడ కడుతూ ఉంటుంది. ఆ మీగడనంతా తీసి ఈ పాలల్లో వేస్తూ ఉండాలి. ఇలాగే చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇలాగ ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకు పెద్దలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలాంటి కెమికల్ లేకుండా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ ఇంట్లో చేసుకోండి. ఇప్పుడు పిల్లలకి హాలిడేసే కదా, ఇంకా కొద్ది రోజుల్లో స్కూల్కి హాలిడేస్ ఇస్తారు, అప్పుడు ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇలాగా చపాతీ మీద, పూరీస్ మీద, అలాగే బ్రెడ్ మీద జామ్కు బదులు ఇలా చేసుకోవచ్చు. ఎంత బాగుంటుందో. ఇలాగ పాలన్నీ మరగనిద్దాం. మీకు దగ్గర పడేంత వరకు చూపిస్తానండి. దగ్గర పడే వరకు ఇలాగే పాలు చూడండి సైడ్కి ఇలాగా మీగడ కడుతుంటాయి. ఈ మీగడను కూడా తీసి దీంట్లో వేస్తూ ఉండాలి. మిల్క్ మేడ్ చాలా తీయగా ఉంటుంది కదా. లీటర్ పాలకి 200 గ్రాముల చక్కెర, పావు కేజీ చక్కెర పడుతుంది, సరిపోతుందండి. ఇలాగ చూడండి పొంగొస్తుంది కదా, పొంగిపోకుండా ఇలాగా మొత్తం చిక్కగా దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. చూడండి పాలు ఈ విధంగా బాగా మరగాలి. ఎక్కడ పాలు చిక్కటివి అయితే చాలా బాగుంటాయండి. క్రీమీ పాలు కదా, ప్యాకెట్ పాల కన్నా ఫుల్ క్రీమ్ పాలు అయితేనే బాగుంటాయి, అంటే బర్రె పాలే బాగుంటాయండి. ఇవి లీటర్ పాలు తీసుకున్నాను కదా. ఇలాగా చక్కెర వేసి బాగా మరిగించాలి దగ్గరికి అయ్యేదాకా. చూడండి సైడ్లకు ఇలాగ వచ్చినదంతా మీగడనంతా కలెక్ట్ చేస్తూ మళ్ళీ ఇందులోనే వేసేస్తూ ఉండాలి. అప్పుడు మనకు క్రీమీగా సాఫ్ట్గా షైనీగా ఉండే మిల్క్ మేడ్ రెడీ అవుతుంది. ఇలాగా బాగా కలుపుకుందాము చిక్కపడేదాకా. ఎంత బాగుంటుందో. ఇలాగే చిక్కపడేదాకా వెయిట్ చేద్దాం. ఓకేనా?
చూడండి, ఇలాగ పాలు బాగా పొంగొస్తున్నాయి కదా, చుట్టూ క్రీమీ లేయర్ కూడా వస్తుంది, అంటే దగ్గర పడుతుంది. ఇలాగ ఈ క్రీమీ లేయర్ని అంతా చూడండి స్పాచులాకి ఎలా వస్తుందో చిక్కగా ఇలాగా ఇదంతా పాలల్లో వేస్తూ ఉండాలి. ఇంకా అంటే ఇప్పుడు మిల్క్ మేడ్ రెడీ అవుతుంది అన్నట్టు. ఇలాగా ఎక్కడ కానీ మాడిపోకుండా అలాగే పొంగిపోకుండా గడ్డ కట్టకుండా కలుపుతూ ఉండాలి. కొద్దిగా కలపడమేనండి. ఇది దాదాపు ఒక 20 నిమిషాల్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు నాకు ఒక 15 మినిట్స్ పట్టింది. ఇంకొక 5 నిమిషాల్లో ఇది రెడీ అవుతుంది. ఇలాగే కలుపుతూ ఉందాం, ఓకేనా? వావ్, చూడండి మిల్క్ మేడ్ రెడీ అవుతుంది. చిక్కగా తయారైంది కదా. ఇలాగా చిక్కగా తయారు కావాలి. ఎంత బాగుందో. సైడ్స్ అంతా దీంట్లో వేస్తూ ఉండాలండి. ఇలాగే సిమ్లో పెట్టుకొని ఇంకా కొద్దిగా పల్చగా ఉంది కదా, చిక్కగా కావాలి. ఇలాగే దగ్గర పడేదాకా ఉడకనిద్దాం. ఎక్కడ కానీ గడ్డలు కానీ ఏమి లేకుండా చూసారా, మిల్క్ మేడ్ మంచి చిక్కటి పాలు, మనము బర్రె పాలు తీసుకున్నాం కదా, ఆ పాలు అయితే బాగా వస్తుందండి, తిక్కుగా వస్తుంది. అలాగే మనం ప్యాకెట్ పాలు తీసుకుంటే ఇంత బాగా రాకపోవచ్చేమో అనుకుంటున్నాను నేను. నేను ఎప్పుడు చేసినా కానీ ఈ బర్రె పాలతోనే చేస్తానండి పిల్లలకి. ఏముందండి, ఇది మామూలుగా బయట కొనాలంటే 150 గ్రామ్స్ వచ్చేసి దాదాపు 200-250 రూపీస్ ఉంటుంది. మనకు పాలు 80 రూపీస్. ఒక పావు కేజీ చక్కెర అంటే 20 రూపాయలు, 40 రూపాయల కేజీ కదా, 10 రూపాయల చక్కెర అంతా కలిపి 100 రూపాయలు కూడా కాదండి. ఈజీగా 100 రూపాయల ఖర్చుతోని ఎంతో చిక్కనైన మిల్క్ మేడ్ చేసుకోవచ్చు ఇంట్లో. ఎంత హెల్తీ. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాదాపు 6 మంత్స్ దాకా ఉంటుంది. అంతవరకు ఉండదులేండి, ఎందుకంటే మనం తినేస్తాంగా. చూడండి చక్కగా రెడీ అయింది. వావ్, ఎంత చిక్కగా అవుతుందో చూడండి, చాలా బాగుంటుంది ఇది. మనకు దగ్గర పడే కొద్దీ దీంట్లో మీగడ వస్తూ ఉంటుంది. ఇలాగే సైడ్కి తీస్తూ దీంట్లోనే వేస్తూ ఉండాలండి. లీటర్ పాలు చూడండి ఎన్ని కాలేదు, కానీ చాలా రోజులు వస్తుంది. కలర్ కూడా చూడండి సేమ్ బయట కొన్న దానిలాగా ఉంది. ఇప్పుడు దగ్గర పడింది కదా, మీకు చూపిస్తాను ఎలా ఎక్కడ లమ్స్ లేకుండా స్మూత్గా ఎలా వచ్చింది చూడండి. ఎక్కడ కూడా పెన్నానికి కూడా చూసారా అడుగంటకుండా ఇలాగా కలుపుతూ ఉండాలి. ఇది చల్లగైనాక ఇంకా గట్టిగా అవుతుంది, కొద్దిగా ఇంకా గట్టి కానియాలి. వావ్, మంచి వాసన వస్తుందండి. Yummy yummy tasty tasty milk maid condensed milk ఎంత బాగుందో కదా. చూసారా, ఎక్కడ కానీ ఇట్లా లేకుండా ఇలాగ కలుపుతూ కలుపుతూ ఉంటే మనకెంతో టేస్టీగా ఉండే కండెన్స్డ్ మిల్క్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. ఇలా గరిటకు పెట్టుకుంటే చూడండి, ఇలా గీత గీస్తే అటు ఇటు మనకు కలిసిపోలేదు, అంటే రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేస్తాను. చూడండి, మిల్క్ మేడ్ రెడీ అయింది కదా. గీత చూసారా, ఇలా అంటే అలాగే ఉండిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా చల్లగా అయినప్పుడు ఇప్పుడు అసలు సిసలైన ఒక ఇంగ్రీడియంట్ ఇందులో వేయాలి. ఎందుకంటే కలరు సేమ్ మిల్క్ మేడ్ ఎలా ఉంటుంది కలరు, దానిలాగా అసలు సిసలైన మిల్క్ మేడ్ లాగా ఉండడానికి కోసం చిటికెడే చిటికెడు వంట సోడా, బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు, వంట సోడా అయినా వేసుకోవచ్చు. నేను వంట సోడా వేస్తానండి, చూపిస్తాను. చూసారా, ఇది ఇంట్లో వాడుకునే వంట సోడా. ఇప్పుడు ఓన్లీ చిటికెడే చిటికెడు వంట సోడా వేస్తున్నాను. ఇది వంట సోడా వేయడం వల్ల కలర్ అనేది బాగా క్రీమీగా, టెక్స్చర్గా బాగా వస్తుందండి. ఇలాగా చల్లగా అయినేయాలి, మనం ఇలాగే కలుపుకోవాలి. చల్లగా అయ్యే వరకు కొద్దిగా ఇలాగ కలుపుకుంటే ఎంతో creamy creamy shiny shiny milk maid ready అయింది. కొద్దిగా చల్లగానిద్దాం. చూడండి, వంట సోడా వేసినాక ఎంత చిక్కగా అయిపోయిందో, మంచి కలర్ వచ్చింది, షైనీగా ఇలాగా ఉంది. వావ్, చూసారా ఎలాంటి టెక్స్చర్, సూపర్ టెక్స్చర్ వచ్చింది కదా. ఇదేనండి. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయినాక బౌల్లో వేసుకుందాము. చూస్తున్నారా, మీకు కనిపిస్తుందా మిల్క్ మేడ్? కొద్దిగా చల్లగా కానిద్దామండి, వేడిగా ఉంది, అందుకోసానికి ఫ్యాన్ పెంచాను. వావ్, చూసారా ఎంత షైనీ షైనీగా, ఎక్కడ గడ్డ లేకుండా చాలా సూపర్గా ఉండే మిల్క్ మేడ్. ఇప్పుడు బ్రెడ్ మీద వేసుకొని తిందాం. ఓకేనా? చూసారా ఎంత బాగుంది. Wow, home made milk maid, condensed milk. ఇప్పుడు బ్రెడ్ మీద వేసుకుందాం. వావ్, చూడండి చిక్కగా చల్లగా అయినాక ఎలా రెడీ అయిపోయిందో చూసారా. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. ఇదంతా సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. Wow, tasty tasty. మీకు ఇంకా ఒకవేళ చేయడానికి రాని వాళ్ళు, ఒకవేళ బాగా గట్టిగా అయిపోయింది, కొన్ని వేడి పాలు కలుపుకోండి, చిక్కగా లూజ్ అవుతుంది. కానీ ఈ కంటెన్సెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలాగా ఉండాలండి.
ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇదంతా మూసేసి ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. వావ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. చూడండి ఎంత చిక్కగా ఉంది, ఎంత బాగుందో కదా. ఇప్పుడు బ్రెడ్ మీద పెట్టేసుకుందాం. చూడండి ఎంతో సిల్కీ సిల్కీగా టేస్టీగా ఉండే మిల్క్ మేడ్ బ్రెడ్ మీద వేసి తిందాం. బ్రెడ్కి ఇలాగా అప్లై చేసేసుకొని హోమ్ మేడ్ మిల్క్ మేడ్ ఇలాగా అన్నీ సర్వ్ చేసుకుందాం. ఓకేనా? టేస్ట్ చేద్దాం ఇప్పుడు. చూడండి, silky silky tasty tasty home made milk made condensed milk. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు బ్రెడ్ మీద అప్లై చేసాం కదా, ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వావ్, అద్భుతంగా ఉందండి. స్వీట్స్లో కూడా వేసుకొని తినచ్చు. ఈ మిల్క్ మేడ్ మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఓకేనా? Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.